మీనా బాగా ఏడుస్తూ గుడి చుట్టూ పొర్లు దండాలు పెడుతూ ఉంటుంది. బాలు వచ్చి ఆపుతూ ఉంటాడు. ఆగు మీనా, అసలు ఏం జరిగిందో చెప్పు అని చెప్పేసి తనని రెండు చేతులు పట్టుకొని లేపి కూర్చోబెడతాడు. అసలు ఏమైంది చెప్పు మీనా అని చెప్పి అంటూ ఉండే మీనా సైలెంట్గా ఉంటుంది. అప్పుడు సుమతి ఏమో, ఏంటి బావా మీ ఇంట్లో మా అక్కని ప్రశాంతంగా బ్రతకనివ్వరా, అసలు మా అక్కని బ్రతకనివ్వకుండా చేసేద్దాం అనుకుంటున్నారా, ఏమన్నావు అని చెప్పి సుమతి తిడుతూ ఉంటుంది. ఇంకా మీనా వాళ్ళ అమ్మ కూడా, బాబు అసలు ఏమన్నావు, ఏం జరిగిందో చెప్పు బాబు అని చెప్పి తను అంటూ ఉంటుంది. అప్పుడు బాలు ఉండి, నాకేం తెలియదండి, మీరు ఫోన్ చేస్తేనే నేను వచ్చాను, నేను ఉదయం వెళ్ళేటప్పుడు బాగానే ఉంది, మరి మా అమ్మ ఏదైనా అందేమో అని చెప్పేసి, మీనా చూసావా మీ వాళ్ళు నన్ను అంటున్నారు, అసలు ఏం జరిగిందో చెప్పు మీనా, ఏదైనా బాధ ఉంటే నాకు ఫోన్ చేసి చెప్పాలి కానీ ఇలా పిచ్చి పనులు చేస్తారా అని చెప్పేసి అంటూ ఉంటే మీనా వెంటనే బాలు గుండెల మీద వాలిపోయి బాగా ఏడుస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు మీనాని దగ్గరికి తీసుకొని అసలు ఏం జరిగింది మీనా చెప్పు అని చెప్పి తనని అడుగుతూ ఉంటాడు. ఇంతలోనే పంతులు గారు వచ్చి, లేదు బాబు, మీనాకి భూదేవికి ఉన్నంత సహనం ఉంది, ఏం జరిగినా తను ఎవరితో చెప్పుకోదు అని చెప్పేసి అలా పంతులు గారు చెప్పి తనని ఇంటికి తీసుకెళ్ళి నిదానంగా అడగండి అని తను అంటాడు. అప్పుడు వెంటనే బాలు ఉండి, సరే మీనా లే ఇంటికి వెళ్దాం అని చెప్పి తనని పైకి లేపి ఇంకా మీనా వాళ్ళ అమ్మ చెల్లితో ఇలా చెప్తూ ఉంటాడు. మీకేం భయం లేదు, అసలు ఏం జరిగిందో నేను చూసుకుంటాను, మీనాకి నేనున్నాను అని చెప్పి తనని ఇంటికి తీసుకొని వస్తాడు. ఇంట్లోకి వచ్చేసరికి ప్రభావతి తన కొడుకు కోడలు నవ్వుకుంటూ కబుర్లు చెప్పుకుంటూ ఉంటారు. ఇంకా మీనా రాగానే సైలెంట్ అయిపోతారు. అప్పుడు వెంటనే బాలు ఉండి, ఏమన్నావు నా భార్యని అని చెప్పి అంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, నేనేమన్నాను, ఏమన్నానని చెప్పింది అని చెప్పి తను దబాయిస్తూ ఉంటుంది. అప్పుడు వెంటనే బాలు ఉండి, నువ్వేమనంది మీనా ఎందుకు ఏడుస్తుంది, ఏమడిగినా చెప్పట్లేదు, ఏడుస్తూనే ఉంది, పిచ్చి పిచ్చిదా తనేమైనా ఊరికే ఏడవడానికి, నువ్వేదైనా అంటేనే ఏడుస్తుంది, నువ్వన్నావో లేకపోతే నీ కొడుకు కోడలన్నారు అనగానే మనోజ్ ఉండి, అసలు తను ఒకటి ఇంట్లో ఉందనే మేము పట్టించుకోము అని చెప్పి అనగానే అప్పుడు వెంటనే బాలు ఉండి, అవునరా ఒక మనిషి ఈ ఇంట్లో ఉందని మీరు పట్టించుకోరు, తను వండి పెడితే మాత్రం బర్రెల్లా కూర్చొని తింటారు అని బాలు అంటాడు. అప్పుడు వెంటనే ప్రభావతి ఉండి, అరే ఏం మాట్లాడుతున్నావురా అనగానే బాలు ఉండి ఇలా అంటాడు, ఏం మాట్లాడుతున్నానో అర్థం కావట్లేదాగా, తనేగా వండి పెట్టేది, మీరు తింటున్నారు కదా ఊరికే కూర్చొని, తనని నువ్వేదైనా అంటే మాత్రం నేను ఊరుకోను, భర్త లేని సమయం చూసి భార్యని తిట్టడం ఇది పద్ధతి కాదు, ఎవరైనా సరే ఊరుకునేదే లేదు తనని ఏమైనా అంటే అని చెప్పి తను తిడుతూ ఉంటాడు. పైకి తీసుకెళ్తున్నాను, తీసుకెళ్ళిన తర్వాత అసలు ఏం జరిగిందో కనుక్కుంటాను, వచ్చాక చూస్తాను నీ అంతు అని చెప్పేసి అలా తనని పైకి తీసుకొని వెళ్ళిపోతాడు. ఇంకా మీనాని పైన కూర్చోబెట్టి ఇంకా తనని రెస్ట్ తీసుకో అని చెప్తూ ఉంటాడు. ప్రభావతి ఏమో భయపడుతూ ఉంటుంది, ఇప్పుడు ఈ మీనా నేను తిట్టానని చెప్పి బాలుగాడికి చెప్తుందా అని భయపడుతూ ఉంటే బాలు మీనాని పైకి తీసుకెళ్ళి అడుగుతాడు. మీనా ఏం చెప్పదు. అప్పుడు వెంటనే బాలు ఉండి ఇలా అంటాడు, సరే మరి నాకు ట్రిప్ ఉంది, నేను వెళ్ళొస్తాను, నువ్వు పడుకో, ఎవ్వరు ఏం పని చెప్పినా చెయ్యొద్దు నువ్వు అని చెప్పేసి తను అంటూ ఉంటాడు. ఇంకా అక్కడ నుండి బాలు వెళ్ళిపోతాడు. మరి ఏం జరుగుతుందో నెక్స్ట్ వీడియో నెక్స్ట్.